ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే 14వ తారీఖు రాత్రి 10 గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట. సో ఈ మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం, ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుందో ఆ రాశికి తగినట్టుగా మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో, అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అంటారు, దేవగురు అనమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్ గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్ గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే ఒకరు గృహం కట్టుకోవాలి, లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వడానికైనా కానీ, లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికైనా కానీ, దేశ సంచారం కోసమైనా కానీ, తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట.
కన్యా రాశి వారికి కన్యా లగ్నంలో లేదా లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే కన్యా లగ్నం వారికి గురువు సంచారం ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అని మనం ఇప్పుడు చూద్దాం. గురువు దశమాధిపతి అవుతాడు, సప్తమాధిపతి అవుతాడు.
కన్యా రాశి కన్యా లగ్నానికి అధిపతి ఎవరు అని అనుకుంటే బుధుడు అవుతాడు. సో ఇక్కడ మనకి చూసినట్టయితే రెండు మిశ్రమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గురువు బుధుడికి సప్తమాధిపతి అవుతాడు, కన్యాకి సప్తమాధిపతి అవుతాడు, బాధకాధిపతి అవుతాడు, అలాగే దశమాధిపతి కర్మ అంటే జాబ్కి ఉద్యోగానికి అవకాశాలు ఇచ్చే అవకాశానికి అధిపతి కూడా అవుతాడు. కాబట్టి ఆ రాశిలో గురు సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. సో ఇక్కడ మనకి ఒకటికి బాధక ఫలితాలు వస్తున్నాయి, ఇక్కడ ఒకటి మంచి ఫలితాలు ఇస్తున్నారు. ఎవరైతే ఏమంటారు పార్ట్నర్షిప్ కోసమని వెతుకుతున్నారు, లేదా కొత్తగా పార్ట్నర్షిప్ బిజినెస్ చేద్దాము, లేదా కొత్తగా వ్యాపారం చేద్దాము, కొత్తగా వ్యాపార రంగంలో అడుగు పెడతాము అని అనుకునే వారికి మటుకు మీరు మీ దశలు, మీ జాతక చక్రంలో దశలు ఏం నడుస్తున్నాయి, దశ అంతర్దశలు చూసుకొని వెళ్ళటం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ గురువు అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు. ఎందుకంటే సప్తమాధిపతి కూడా అవుతాడు కదా, ఇక్కడ మనకి సప్తమాధిపతి దశమంలో ఉండి అక్కడ నుంచి మనకి ఫలితాలు ఇస్తాడు కాబట్టి సో ఇక్కడ మటుకు ఆచితూచి అడిగేయటం చాలా మంచిది, చాలా శ్రేయోధికారం అవుతుందన్నమాట. అలాగే దశమంలో ఉద్యోగానికి కావాల్సిన వారికి అయితే మంచి ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగం వెతుకుతున్న వారికి, లేదా ప్రమోషన్స్ కోసం చూస్తున్న వారికి, లేదా అబ్రాడ్ వెళ్దాము అని అనుకునే వారికి అయితే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే వ్యవసాయదారులకు కూడా కొద్ది మొత్తంలో ఎంతకంటే మనకి జగలగ్నం ఇవన్నీ చూసినట్టయితే కూడా ఈ ఏడు ఫలితం చాలా చక్కగానే ఉంటాయి. ముఖ్యంగా పసుపచ్చ పంట, పసుపు సంబంధించినవి ఏమన్నా పంట, పాడి పంటల్లో అన్నా కానీ చాలా అద్భుతమైన ఫలితాలే ఇస్తాడు అని చెప్పొచ్చు వీరికి. అంటే కన్యా లగ్నం, కన్యా రాశి వారికి స్పెసిఫిక్గా. ఎందుకంటే అక్కడ గురువు చెప్పుకున్నాం కదా, ఇంతకుముందే చెప్పుకున్నాం మనము, ఎటువంటి హాని అయితే చేయడు, మంచిగా చేస్తాడు కాబట్టి హాని అయితే చేయడు కాబట్టి ఈ రంగాల్లో వారికి మాత్రం మంచి ఫలితాలే ఉంటాయి. కాకపోతే ట్రేడింగ్ లేదా ఇంకేదైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ అట్లాంటివి చేద్దామని అనుకునేవారు అయితే ఆచితూచి అడిగేయటం మంచిది. 2 సార్లు 3 సార్లు అయినా కానీ చూసి అడిగేయటం చాలా మంచిది. మీరు ఏంటంటే గురు గ్రహానికి సంబంధించిన ఏదన్నా స్తోత్రం, గురు దత్త చరిత్ర రోజు పారాయణ చేసుకోవడం, లేదా దత్త మంత్రం మీకు కనుక గురువు ఏమంటారు గురువు అనుమతితో మీరు చేసుకుంటే మటుకు అద్భుతమైన ఫలితాలే ఇస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను నేను, ఇన్ జనరల్గా గురువు హాని చెయ్యడు. కాకపోతే ఎక్కడైతే హానికరమైన దృష్టి, అతని దృష్టి హానికరమైన గ్రహాలు అక్కడ ఉన్నట్టయితే మనకు అక్కడ కొద్దిగా న్యూట్రల్ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మనకి అద్భుతమైన ఫలితాలు ఎప్పుడైనా కానీ అద్భుతమైన ఫలితాలే కావాలి. కాబట్టి గురువు మంత్రం గురువు ద్వారా ఉపదేశించమైన మంత్రం ఏదన్నా ఉంటే అది చేసుకోవటం చాలా మంచిది. అధికస్య అధిక ఫలం కాబట్టి ఎంత చేసుకుంటే అంత ఫలితం వస్తుంది. అలాగే పసుపు రంగు గల వస్తువులైనా, వస్త్రాలైనా, పువ్వులైనా, పండ్లైనా ఇలాగ అలాగే మనకి విరివిగా దొరికేవి మామిడి పళ్ళు మనకి ఈ సీజన్లో. సో అవి దానం చేసుకుంటే, అది కూడా గురువారం దానం చేసుకుంటే మటుకు చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయి. తులా లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే తులా లగ్నం వారికి గురువు ఏ గ్రహం అవుతాడు అని అంటే అటు తృతీయాధిపతి అవుతాడు, అలాగే షష్టాధిపతి కూడా అవుతాడు. సో తృతీయ షష్టాధిపతి అయిన గురువు మనకి తులా లగ్నం వారికి అష్టమంలో సంచారం జరుగుతుంది. సో అటు తృతీయం 3, 6, 8 ఫలితాలు ఇస్తాడు కాబట్టి 3 అని అంటే అటు సహకారం, అటు బంధుమిత్రుల సహకారం అంతగా లభించకపోవచ్చు. అలాగే బంధుమిత్రులతో కొద్దిగా ఏదన్నా ఆటుపోట్లు రావడానికి, లేదా మీరు ఏదన్నా కోర్టు కేసులో మీరు ఏమన్నా కేసులు విరికినాయి అని అంటే ముఖ్యంగా బంధు తరఫులో, అంటే బంధువులు అని అంటే ఇక్కడ ఏదో భార్య తరఫునో లేదా అట్లాంటివి కాదు, మీ ఏమంటారు కజిన్స్ లేదా సోదరులు సమానమైన వ్యక్తులతో మీరు ఏమన్నా కేసులు వేస్తే మటుకు ఈ సంవత్సరం అంతా మంచి ఫలితాలు రాకపోవచ్చు. అలాగే గురువు షష్ట అష్టమాధిపతి ఫలితాలు కూడా ఇస్తారని అనుకున్నాం కాబట్టి లోన్స్ ఏమన్నా ఉంటే మీరు తీర్చడానికి ప్రయత్నం చేయొచ్చు. శత్రువుల నుంచి కొద్దిగా హాని అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే సడన్గా ఏదన్నా మీకు ఆల్రెడీ ఏమన్నా వ్యాధులు ఉన్నాయి లేదా ఏమన్నా సడన్గా ఏమన్నా లభించాయి గెయిన్స్ అన్నా ప్రాఫిట్స్ అన్నా ఏమన్నా వచ్చాయి అని అంటే మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అవి సడన్గా ఏమంటారు స్పెసిఫిక్గా ట్రేడింగ్లో ఉంటే మటుకు మీరు ఎంత తొందరగా మీకు ఎంత లాభాలు వస్తే అంత తొందరగా మీరు వచ్చిన లాభాలు మటుకు చాలు అన్నట్టుగా తీసుకుంటేనే మంచిదే. అధికంగా ఆశపడితే మటుకు నిరాశ ఎదురవుతుంది కాబట్టి సో అక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే తులాలగ్నం తులారాశి వాళ్ళు అయితే చాలా మటుకు ఎక్కువగా ఏమంటారు వ్యాపార రంగంలో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి మీరు ఆచితూచి అడిగేస్తేనే చాలా మంచిది. ఎందుకంటే షష్ట అష్ట తృతీయ ఫలితాలు అటు కోర్టు కేసులు, అటు శత్రువు నుంచి హాని, అటు అష్టమం సడన్గా ఏదన్నా జరిగిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. అన్లెస్ అండ్ అంటే మీ దశ అంతర్దశలు సరిగ్గా ఉంటేనే అటు వ్యాపార రంగంలో అయినా లేదా కోర్టులో అక్కడిక్కడ ఇక్కడ జరగలేదు మనకి న్యాయం, ఇంకా వేరే కోర్టులో వెళ్దాము అని అంటే మనకు అక్కడ కూడా చుక్కలు ఎదురయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి ఏమీ కాకుండా కాంప్రమైజ్ వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. అలాగే ముఖ్యంగా వ్యవసాయదారులకు మటుకు కూడా కొత్త పంట వేయకుండా వచ్చిన దాంతోనే తృప్తిగా ఉండడం చాలా శ్రేయోగా చాలా మంచిదనే చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎక్కువగా ఫలితాలు రాకపోయే అవకాశాలు ముఖ్యంగా తులా లగ్నం తులా రాశి వారికి అయితే ఈ 7 ఉంటుంది. ఎందుకంటే మనకు అక్కడ శని కూడా మంచి ఫలితాలు ఇవ్వే అవకాశం లేదు. తులా లగ్నం వారికి కొద్దిగా శని సంచారం ఫలితం ఇస్తుంది అంటే అది కూడా షష్టమంలో ఉన్నారు కాబట్టి సో ఆచితూచి అడిగేయటమే చాలా మంచిది.